చెప్తా ఉంటారు.
హ్మ్.
అట్లాంటి పాత్ర పోషించడం ద్వారా 2029 నాటికి తను సీఎం క్యాండిడేట్ని అని ఫోకస్ చేసుకోవాలన్నటువంటి దీర్ఘకాలిక వ్యూహం పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్కి అవసరమైతే చంద్రబాబుకి లోకేష్కి వదిలేసి ఆ పాత్ర పోషించి 2029లో ఇదిగో ఇంతకాలం చేశాను కదా నాకు ముఖ్యమంత్రి ఈ ట్రిప్పు నేనే అనే పాయింట్ కూడా వెళ్ళాలి అన్నటువంటిది కూడా ఆయన ఉద్దేశం.
హ్మ్. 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 ఏ సందర్భంలో తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు దూరం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది? ఓటమి పాలైతేనా, గెలిస్తేనా, లోకేష్ కి పగ్గాలు అప్పచెప్తేనా?
ఆయన బ్రతుకున్నంత వరకు తెలుగుదేశం పార్టీకి దూరం అయ్యే ప్రశ్నే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున గెలిస్తే గనక ముఖ్యమంత్రి అభ్యర్థిగా లోకేష్ని ముందు పెట్టి, ఫస్టే పెట్టకపోవచ్చు కానీ చివరిలోనైనా పెట్టి తను అప్పుడు జాతీయ అధ్యక్షుడిగా జాతీయ రాజకీయాల కార్యక్రమాల మీదకి వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
జాతీయ అప్పుడు బీజేపీతో మాట్లాడుకుని తను గెలిస్తే అప్పుడు బీజేపీ కూడా దగ్గరికి తీయచ్చు కదా, తీసుకుని అప్పుడు వైసీపీ ప్లేస్ మీరు ఆక్యుపై చేసుకుందరు కానీ మేము సహకరిస్తామని చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఆ విధమైనటువంటి రూట్లో వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఓడిందనుకోండి మళ్ళీ పార్టీని బతికించాల్సింది ఆయనే కదా.
హ్మ్.
అప్పుడు లోకేష్ ముందు పెట్టేట్ట నడుపుతారు.
హ్మ్. అదే కదా. హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడే పూర్తిగా ఉండాలి.
హ్మ్.
ఆయన చివరి రక్తపు బొట్టు వరకు ఆయన చెప్పినటువంటి కాన్సెప్ట్ లెక్కనే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఊపిరున్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఆయనదే, ఆయన తర్వాత లోకేష్దే, మధ్యలో జూనియర్ ఎన్టీఆర్ కానీ ఇంకెవ్వరిది కూడా కాదు.
హ్మ్. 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 ప్రజలకు ఆల్టర్నేటివ్ అనేది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ ఒకవేళ టీడీపీ ఓటమి పాలైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులకి లేదంటే ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకి బీజేపీ ఆల్టర్నేటివ్ అవుతుందా, లేదంటే వేరే పార్టీ రావాలా?
100కి 90% బీజేపీ ఆల్టర్నేటివ్ అయిపోతుంది. అప్పుడు అవసరమైతే ఇప్పుడు ముందు పురంధేశ్వరిని పెట్టిందే ఒక ఎత్తుగడ కమ్మ సామాజిక వర్గాన్ని.
కానీ ఇప్పటికే చాలా మంది టీడీపీ నేతలు ఓపెన్ గా చెప్తున్నారు, బీజేపీతో మేము పొత్తు పెట్టుకుంటే అది ఆత్మహత్య సదృశ్యం అని. ఆ పార్టీలో వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు అంతగా బీజేపీని. రేపొద్దున వాళ్ళకి ఎలాగ ఆల్టర్నేట్ అవుతుంది అనేది నా ప్రశ్న.
ఆ మాటకి ధైర్యం చాలట్లేదు కదా. ఎందుకని చంద్రబాబు నాయుడు మాట్లాడట్లేదు ఆ మొక్క, ఎందుకు లోకేష్ మాట్లాడట్లేదు ఆ మొక్క?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ తొత్తరనోళ్ళు గాళ్ళు. ఎందుకంటే వీళ్ళ బాధ ఏంటంటే ఇంతకుముందు తిట్టేశారు, ఇప్పుడు బీజేపీ తమని లాక్కోబోతోందని తెలుసు, అందుకోసం మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడే వాళ్ళందరూ ఇప్పుడు ఇదే సుజనా చౌదరి, సీఎం రమేష్ బీజేపీని తిట్టినోళ్ళు కదా, ఇప్పుడు వెళ్ళి కూర్చోలా?
అవును, ఇప్పుడు అక్కడే చేరారు కదా. హ్మ్.
ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరూ ఎందుకు కూర్చున్నారు?
హ్మ్.
అవకాశం కోసం కూర్చున్నారు.
హ్మ్.
రేపు భారతీయ జనతా పార్టీలో నుండి తెలుగుదేశంలోకి రావడానికి ప్రిపేర్డ్గా 12 నుంచి 20 మంది ఉన్నారు.
హ్మ్. రేపు పొద్దున వాళ్ళందరూ పదవీ కాలం ముగిసిపోతే బీజేపీలో ఉంటారా, వెనక్కి వచ్చేస్తారా? రాజ్యసభ ముగిసి.
ఆల్రెడీ పదవీ కాలం అయిపోయింది కదా సుజనా చౌదరిది, సీఎం రమేష్ ఒక్కడిదే ఉంది, మిగతా వాళ్ళందరూ వచ్చేయచ్చు.
అవును. అవును. హ్మ్. ఆయన ఉంది. అవును. హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఉండడానికి కారణం కూడా ఈ పొత్తు గురించి ఏదో తెలియక వస్తారు అనేది కదా.
నేను చెప్పేది అదే, భారతీయ జనతా పార్టీతో పొత్తుండదు.
హ్మ్.